నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు శ్రీ ఏ రాజరాజన్ గారికి, distinguished scientist, director, Satish Dhawan Space Centre, SHAR Sriharikota range director గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞత. సో నాకు కొంచెం ఆ సైంటిఫిక్ ఇంట్రెస్ట్ ఉండేది, క్యూరియాసిటీ, సైంటిఫిక్ క్యూరియాసిటీ. సో ఇలా ఆలోచిస్తున్నప్పుడు నన్ను మా టీచర్ ఏం చేసిందంటే, నేను ఎక్కువ అడుగుతూ ఉండేవాడిని టీచర్ని, ఇదేంటి అదేంటి ఎక్కువ అడుగుతూ ఉంటే ఆవిడ విసుగొచ్చి నన్ను, నేనే ఉన్నదేమో సిక్స్త్లోనో సెవెంత్లోనో, ఆవిడ నా ప్రశ్నలకు విసుగు వచ్చేసి ఓ పని చేసి నీకు రైట్ పనిష్మెంట్ అని చెప్పి నన్ను ఆర్యభట్ట సైన్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా చేసి పెట్టాను. ఎందుకంటే మాట్లాడకుండా ఉంటాను. ఆవిడ ఇచ్చిన మొదటి అసైన్మెంట్ ఏంటంటే, ఒక ఆర్యభట్ట మన శాటిలైట్ మొదటి ఉపగ్రహం, అరే దీన్ని మోడల్ చేసి పట్టుకురంటారు మీరు అందరూ. ఎలా చేయాలో తెలియలేదు. పేపర్లు వేసాం, గీసాం, చెక్క ముక్కలు తెచ్చుకున్నాం, కార్డ్బోర్డులు తెచ్చుకున్నాం, ఇరిగిపోయినాయి, ఊడిపోయినాయి, గమ్ములు దొరికేవి కావు. ఏదో బ్లూ కలర్ గమ్ ఒకటి ఉండేది, క్యామ్లిన్ గమ్, అదేసి ఊడిపోయేది. So that set me thinking to make a simple model like Aryabhatta, how difficult it is, then how come our scientists are able to make it, launch it in the orbit? అది ఒక మొదటి ప్రశ్న నాకు. That's how I have a great reverence for our scientist. భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే, ఇక్కడ వేదిక పైన కూర్చున్న మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంగ్ హీరోస్, వేదిక పైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరికి తెలియదు, ఎక్కువ మందికి తెలియదు, ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలోనే తెలుసు, కానీ నాలాంటి వాడికి బాగా తెలుసు వాళ్ళ విలువ. అలాంటి అక్కడున్న ఒక్కొక్కరు the distinguished scientist, ఒక్కొక్కళ్ళు launch vehicle integration, ground segment, servicing experts. చిన్నప్పుడు ఎందుకు మన కనిపించే శాస్త్రవేత్తలు కనిపించే దేవతలను మా అమ్మ ఎందుకు చెప్పిందంటే, అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి మా అమ్మ చాలా సగటు నిదర్శనం. రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు దండం పెట్టుకునేది. Every time she used to switch on the light around evening time, she used to do with folded hands and she used to do namaskars. So I used to ask her, I said, whom you praying? She laughed and she didn't say anything one day. But I was questioning consistently. After 3-4 days, she said, నేనేమనుకున్నాను, ఏ దేవుడికి పూజిస్తున్నావు అమ్మ, which God you praying? అమ్మంది Thomas Alva ఎడిసన్కి రాను.
అది ఎంత తాక్కుపోయిందంటే, ఎంత హత్తుకుపోయిందంటే సమాధానం. సో మా అమ్మ అంది, భగవంతుడు అంటే ఎలా ఉంటాడంటే, అతను భగవంతుడు అనండి కాదు, మన భగవంతుడు ఎప్పుడు కనిపించడు, భగవంతుడు మన దైవ మనుష్య రూపేణ అంది. మనకి అడ్వాన్స్మెంట్ అంటే సైంటిఫిక్ మనకి achievement, development and ecological balance can go hand in hand. They can be in tandem. రెండు కలిసి ఉండొచ్చు అనేది ఈ మన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ తెలియజేస్తాం Sriharikota range. We have to learn from them. చాలామంది sir, I don't know whether how far you know that we lot of people take inspiration from ISRO sir, about your achievements, about your tenacity, about your resilience. Amidst many failures, you always came back. You emerged out. And imagine when Shambhu Prasad Garu was quoting me about, okay, I have achieved this politically, but can I tell you that I took that inspiration from Shah. No matter how many times you fail, you come out, emerge out as a victoriously. And I took that inspiration from Shah, from ISRO scientists. Like the space journey of Bharat is the best example that suits this quote, that suits this particular quote. The boldness has magic, genius and power in it. అంటే నువ్వు ఏదన్నా సరే సాధించాలంటే, నాకు చిన్నప్పుడు అంత అవగాహన ఉండేది కాదు, తెలివితేటలు ఉండేవి కాదు, పిచ్చి కోరికే ఉండేది సాధించాలి. ఎలా సాధిస్తావో జ్ఞానం లేదు. నాకేంటి చాలా ఎక్కువ సాధించాలి, దేశానికి ఉపయోగపడాలనుకున్నాను, కానీ నాకు నేను ఎప్పుడు ఉపయోగపడాలనుకున్నాను. 2014లో New York Times ridicule Indian space efforts. అలాంటి వాళ్ళు ఈ రోజున వచ్చి ఇండియన్ మనకి ఇంటర్నేషనల్ స్పేస్ దీనికి ఈ కమ్యూనిటీకి మనల్ని సాదరంగా ఆహ్వానించగలిగారంటే, మన శాస్త్రవేత్తలు ఎన్ని దెబ్బలు ఎన్ని అవమానాలు ఎదుర్కొని కొట్టి మరీ చూపించారు. 104 శాటిలైట్స్, 108 శాటిలైట్లు ఒకే రోజున లాంచ్ చేసి మన సత్తా చూపించాము. That's the capacity of our Bharatiya scientist, Bharat scientist. So I'm glad, sir. India was one point of time, it was an elite space club. We are away from elite space club, and now our Atmanirbhar Bharat, under the exemplary leadership of Honorable PM Sri Narendra Modi ji, we could become a part of the elite space club alongside being indigenous and also making significant advancements in space research as well as development.
The journey has taken us where no other could reach out and put us above all in the world with the success of Chandrayaan 3. Of course, 2019 has been heartbreaking for the whole nation, but you resurfaced, and with the resilience, however, our scientists of Bharat have elated us with the astounding success of Chandrayaan 3 in August 2023. We are just nothing but torchbearers for a certain time, and we give the baton to the next generation. And for me, I want this Andhra Pradesh as a part of one of the state of Indian Federation to make sure we want to contribute for national well-being, national prosperity, and national scientific temperament. And we want to be significant, we want to play a significant role. And we want to take inspiration from the distinguished scientists, the unsung heroes who are sitting here. We want to take inspiration from you. People know me, but we want to understand what you go through in creating something, I mean, letting something go up in the orbit. What you go through, these kind of stories really inspire the next generation. Sometimes you should tell us, like a TED Talk or something like that. You have to have some kind of platform, maybe a platform like this. Each distinguished scientist would come here. And if you tell a good amount of young audience, I think they will get inspired. I hope we could have this kind of interactions. That's the only way we can inculcate that scientific temperament. So I request you to tell your stories. And especially మనందరం అర్థం చేసుకోవాల్సింది శాస్త్రవేత్తలకి, we don't know what kind of hardships they go through. ఒక ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టాలి, ఒక ఆర్బిట్లోకి ప్రవేశపెట్టాలి అంటే ఎంత నలుగుతారు వాళ్ళు, నిద్రలు ఉండవు. నేను అది తుంబారాకు ఒక్కొక్క మంగళయాన్ మిషన్స్ బుక్స్ మనం ఒక్కొక్కటి చిన్న చిన్న స్టోరీస్ చదువుతూ ఉంటే నిద్ర లేకుండా ఎలా చేశారు, ఇళ్ళకి వెళ్ళకుండా ఎలా చేశారు. They had never gone homes, though their homes are right here. They could not meet their children. They completely preoccupied. Even they are at home, they are not at home. So I know I can understand the gravity of the situation, personal life of each scientist. I beyond empathy, I cannot say anything, but I'm telling you, you have really, really sacrificed for nations. And we are grateful to you. We are grateful to you. Maybe you must have a lot of, you know, how I can understand. The cultural integrity of this nation has reflected in ISRO. ISRO is not just about scientific advancement. It is also about integrity of the nation. విభిన్నమైన భాషలు ఉండొచ్చు. Maybe you might be a Muslim, you might be Hindu, you might be Christian, no matter which religion you belong to. But we all work for the nation. That's what ISRO stood for. That's what SHAR stood for. That's what Satish Dhawan Space Center stood for under the leadership of Rajarajan Garu and the other distinguished eminent scientists. I'm grateful to you, sir, for giving me this opportunity. We salute you. And I'm grateful for giving me this fantastic opportunity.